ఇప్పుడు మనం ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకున్న తర్వాత 1 వీక్ ఒకసారి దీంట్లో ఒక 1 స్పూన్ వరకు కంఫర్ట్ని వేసుకోవాలి. ఒక 1 మంత్ తర్వాత మాత్రము మొత్తం క్లీన్ చేసేసుకొని బేకింగ్ సోడాను కూడా ఫ్రెష్గా వేసుకొని మనము మళ్ళీ కంఫర్ట్ వేసి యూస్ చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. కందకు లేని దురద కత్తిపీటకి ఎందుకు అన్నట్టండి. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఎందుకు వీడియోస్ నీ వైరల్ అవ్వట్లేదు, ఎందుకు నువ్వు ఇన్ని వీడియోస్ పెడుతున్నావు అంటే, అవుతుందండి. ఒక రోజు కొంచెంమందికి ఒక వీడియోకే వైరల్ అయిపోతారు, కొంచెంమంది 10 వీడియోలకు వైరల్ అయిపోతారు, కొంతమంది 100 వీడియోలకు అవుతారు. అలా నేను 2000 వీడియోలు పెట్టినా కూడా నేను అవ్వట్లేదు. అదే అంటారు కదండి, అదృష్టం ఆవగింజంతన్నా ఉండాలని, అది లేదని అనుకోండి. నాకు మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం మీకెందుకండి? నేను ఏమైనా తప్పుడు వీడియోలు ఏమీ పెట్టట్లేదు కదా, అందరికీ యూజ్ అయ్యేటివి నాకు నచ్చినవి పెట్టుకుంటున్నాను. అలా చూసే వాళ్ళు చూస్తున్నారు, చూడని వాళ్ళు స్కిప్ చేస్తున్నారు. అలా మీకు కానీ నచ్చకపోతే మీరు కూడా స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఎదుటి వాళ్ళు అంటూనే ఉంటారండి, చాలామంది అంటూ ఉంటారు, మనం వింటూ ఉండాలి, వదిలేసుకోవాలి. ఎందుకంటారా, ఇలా వింటూ బాధపడుతూ కూర్చున్నాం అనుకోండి, మనం ఎప్పటికీ ఏది చేయలేమన్నమాట. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, వినేవాళ్ళు వింటూ ఉండాలి, వదిలేసుకోవాలి అంతే. నేను మాత్రము అలాగే అనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే నేను 2 ఇయర్స్ అవుతుంది నేను ఛానల్ స్టార్ట్ చేసి, అప్పటి నుంచి అంటూనే ఉన్నారు, ఎవరో ఒకరు అంటూనే ఉంటారనమాట, వాళ్ళవి బాగున్నాయి వీళ్ళవి బాగున్నాయి అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు, నాకు నచ్చింది నేను చేస్తున్నాను. మరి మీరు ఎందుకు చేయట్లేదని నేను ఎదురు క్వశ్చన్ వేసాను అనుకోండి, బాగోదు కదా. సరే, వాళ్ళ వీడియోలు బాగున్నాయి, నా వీడియోలు బాగాలేవు, ఓకే నేను ఒప్పుకుంటాను. మీకు అంత టాలెంట్ ఉంది కదా, వాళ్ళ వీడియోస్ బాగున్నాయి నా వీడియోస్ బాగాలేవు అని చెప్పినప్పుడు మీరు ఎందుకు చేయట్లేదు? ఆ క్వశ్చన్ మీరు వేసుకున్నారు అనుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు సాటర్డే అండి, వర్షం పడుతుంది, బయటంతా చల్లగా ఉంది, లోపల మాత్రము బాగా ఉడకపోస్తుందండి. ఫ్యాన్ లేకపోతే కూడా ఉండలేము, అలా ఉందన్నమాట. ఇంట్లో ఉన్న లేడీస్ మాత్రం రొటీన్గా ప్రాబ్లం ఒకటేనండి, ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది ఒక రకంగా, మళ్ళీ బట్టలు ఎలా ఆరుతాయి, బట్టల్లో స్మెల్ వస్తాయి సరిగ్గా ఆరకపోతే, ఇదే ప్రాబ్లం ఉంటుందండి ఇంట్లో ఉన్న లేడీస్కి. అది మంచి ఇల్లంతా సువాసనతో ఇంకా మన బట్టలు కూడా మంచి స్మెల్ రావాలంటే ఏం చేయాలో ఈరోజు నేను చెప్తానండి. బ్లూ కంఫర్ట్ తీసుకున్నానండి. ఈ అందరికీ తెలిసిందే కదా, మనం బట్టలకు యూజ్ చేస్తామనేసి. బట్టలకే కాకుండా ఇంకా ఎలా యూజ్ చేసుకోవాలో, ఇల్లంతా సువాసనలతో నిండిపోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. ఎలా ఉపయోగించుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్గా మనము ఒక గిన్నెలో కొంచెం హాట్ వాటర్ తీసుకుంటున్నాము. హాట్గా ఉన్నాయి అంటే మరీ మరిగిపోయే వాటర్ కాదు, కొంచెం హాట్గా ఉన్నాయి. ఇందులోకి మనము దీనికి ఇచ్చిన మూత ఉంది కదండి, ఈ మూతలోకి ఫుల్గా కంఫర్ట్ వేసుకుంటున్నాను. ఈ హాట్ వాటర్లోకి వేసేసుకుంటున్నాను. హాట్ వాటర్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసుకున్న తర్వాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఈ వాటర్ని పోసేసుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత పోసుకోండి, వేడివేడిగా పోసుకోవద్దు. చూడండి, స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని గట్టిగా మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వేడి వాటర్ పోయొద్దు, వేడి వాటర్ ఉన్నప్పుడు మూత పెట్టొద్దండి, ఎందుకంటే మూత ఎగిరిపోతుంది అనమాట. అందుకనేసి చల్లారిన తర్వాతని మనం ఇందులో పోసుకోవాలి. మనకి ఇంట్లో కర్టన్స్కి వాటర్ స్ప్రే చేసేయాలండి ఇలా స్ప్రే బాటిల్తో. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది స్మెల్. ఇది ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఇల్లంతా కూడా వాసన లేకుండా ఉంటుంది. అలాగే డోర్ మ్యాట్ పైన కూడా మనము స్ప్రే చేసుకోవచ్చండి. మనము ఒకేసారి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక బాటిల్లో కూడా పోసి ఉంచుకోవచ్చు. ఒక 1 మంత్ వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, మనము స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట, ఏం ప్రాబ్లం ఉండదు. నేను కొద్దిగానే చేశాను, అయినా కూడా నాకు మిగిలిపోయింది అనమాట. నేను మళ్ళీ దీంట్లో పోసి పెట్టుకుంటున్నాను. ఇంకొక టిప్ చెప్తానండి. బేకింగ్ సోడా, వంట సోడా కూడా అంటారు దీన్ని. ఒక స్పూన్ తీసుకుంటున్నాను దీన్ని, 1 స్పూన్ తీసుకుంటున్నాను. ఇందులో వేసేసుకోవాలి. మంచిగా ఇలా మిక్స్ అయిపోయేటట్టు చూసుకోండి. దీనికి మూత ఉందనుకోండి, దీనికి ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఇలా హోల్స్ చేసేసుకోండి. అక్కడక్కడ ఒక 5-6 హోల్స్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇలా హోల్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకొని మనము కిచెన్లోకి పెట్టేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఒకవేళ మూత లేదనుకోండి, అప్పుడు కూడా మనం ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి నెట్ వస్తుంది కదండి, ఈ నెట్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని దీనిపైన ఇలా పెట్టేసి మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుందాము. ఇలాంటి నెట్ కాకపోయినా సన్నని పల్చని క్లాత్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసి మనము మనకి ఎక్కడ స్మెల్ మంచి స్మెల్ రావాలనుకుంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. స్మెల్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అంటే మంచి స్మెల్ వచ్చిందనుకోండి, ఇలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏలో పెట్టుకున్నాం అనుకోండి మంచి యూజెస్, ఎందుకంటే మనం రకరకాల వంటలు చేస్తుంటాము, రకరకాల స్మెల్స్ వస్తూ ఉంటాయి అనమాట. వాటిని అన్నిటి నుంచి మనం తప్పించుకోవాలంటే దీన్ని ఒక కిచెన్లో ఒక మూలలో పెట్టేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ప్లాస్టిక్దైనా పర్వాలేదు, లేకపోతే గాజుదైనా కూడా పర్వాలేదండి. కొద్దిగా కాటన్ తీసుకున్నాను. కాటన్ తీసుకొని దీనిపైన కొద్దిగా కంఫర్ట్ వేస్తున్నాను. ఇలా కొంచెం తడిచేటట్టుగా వేసుకోండి కంఫర్ట్ని. ఇలా వేసుకొని ఈ చిన్న బౌల్లో పెట్టేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం బాత్రూంలో పెట్టేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకున్నాను. దీంట్లో వాటర్ పోసుకుంటున్నాను ఫుల్గా. చూడండి, ఫుల్గా వాటర్ పోసుకున్నాను, కొద్దిగా మిగిల్చాను అనమాట. ఇప్పుడు కంఫర్ట్ తీసుకొని ఇందులో మూతంత కంఫర్ట్ని ఇందులో వేసేసుకుంటున్నాను. పెట్టేసుకొని బాగా షేక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా షేక్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా మొత్తం మిక్స్ అయిపోయింది. కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు పిన్ తీసుకొని ఒక 5-6 వరకు మనము హోల్స్ పెట్టుకుందాము. హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం తీసుకెళ్ళి దీన్ని కమోడ్లో మనం ఫ్లష్ చేస్తాం కదా, ఆ బాక్స్లో పెట్టేసుకోవాలండి. ఫ్లష్ చేసిన ప్రతిసారి వాటర్తో పాటు ఇది కూడా మిక్స్ అయ్యి వస్తుంది. మంచి స్మెల్గా ఉంటుందన్నమాట. బాత్రూంలో కూడా ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. అంతేకాకుండా మనం బట్టలు ఐరన్ చేసేటప్పుడు కూడా మనం ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇలా స్ప్రే చేసేసుకొని మనము ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఒకవేళ మనం ఎప్పుడైనా బట్టలు పిండేటప్పుడు వేయడం, కంఫర్ట్ వేయడం మర్చిపోయామనుకోండి, ఐరన్ చేసేటప్పుడు వాటర్ చల్లుతాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు మనము, మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదండి కంఫర్ట్తో మనకి ఎన్ని యూజెస్ ఉన్నాయో. ఇది కిచెన్లోకి పెట్టుకోవడానికి, ఇది బాత్రూంలో పెట్టడానికి, ఇది కమోడ్లో హోల్స్ చేసి పెట్టేస్తాను ఇప్పుడు. తర్వాత మా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనము వందలు వందలు పెట్టి రూమ్ స్ప్రేస్ కొంటూ ఉంటాము. అలా కొనకుండా ఇంకా దీన్ని యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు డబ్బులు కూడా మిగిలిపోతాయి అన్నమాట. ఖర్చు లేకుండా పని అయిపోతుంది. మనం ఒకేసారి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా బాటిల్లో కూడా పోసి పెట్టుకోవచ్చు. ఇంకా ఇందులో పోసుకుంది మాత్రము మనం.